అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కోవూరు పట్టణంలోని న్యూ లిటిల్ ఫ్లవర్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రొబేషనరీ డీఎస్పీ శివప్రియ పాల్గొన్నారు. కరెస్పాండెంట్ నందకిషోర్, డైరెక్టర్ అనిత, ఉపాధ్యాయులు ఘనస్వాగతం పలికి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శివప్రియ మాట్లాడుతూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అన్ని రంగాల్లో మహిళా భాగస్వామ్యం గురించి వివరించారు. పిల్లలకు చిన్నప్పటి నుంచి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ గురించి అవగాహన కలిగించాలని ఉపాధ్యాయులకు తెలిపారు. మహిళా సమస్యలకు ఏ విధంగా స్పందించాలో స్పష్టంగా వివరించారు. అన్ని రంగాల్లో మహిళలందరూ అభివృద్ధి పథంలో ఉన్నారని అభినందించారు. పాఠశాల సిబ్బంది, స్కూల్ డైరెక్టర్ అనిత ఆమెను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ట్రైనీ డీఎస్పీ శివప్రియకి యాజమాన్య, ఉపాధ్యాయుని అందరికీ మొక్కలు పంపిణీ చేశారు. Correspondent Nandakishore, director Anitha trainee DSP శివప్రియకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం అండి. ఇవాళ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్లో భాగంగా నేను ఉమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోవడానికి న్యూ లిటిల్ ఫ్లవర్ స్కూల్కి వచ్చాను. It's very happy. నేను ఇంతమంది ఉమెన్ ఎంప్లాయీస్ మధ్య ఈరోజు ఉమెన్స్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్కూల్లో కూడా more than 50% of the employees are women అని తెలిసి I'm very happy for that. So ఇలాంటి ఉమెన్కి ఎప్పుడూ ఎంకరేజ్మెంట్ ఇస్తూ ఉంటే వాళ్ళు సెల్ఫ్ రిలయంట్గా ఉండి, వీళ్ళు టీచర్స్ అనేవాళ్ళు స్కూల్లో స్టూడెంట్స్ దగ్గర సెకండ్ సోషలైజేషన్కి హెల్ప్ అవుతారనమాట. సో ఉమెన్గా ఉన్నారంటే ఇంకా మోర్ ఒక మదర్లీ నేచర్తో పెట్టి స్కూల్కి చిల్డ్రన్స్కి ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. సో దానిలో భాగంగా వారికి నేను పిల్లలకి గుడ్ టచ్, బ్యాడ్ టచ్ నేర్పించమని నేను, అలాగే ఇక వాళ్ళకి ఏదైనా ఇష్యూస్ ఉన్నా సో స్కూల్లో ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళకి హెల్ప్ తీసుకోమని చెప్పి, అట్ ఎనీ టైం పోలీసుల కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కూడా ఉమెన్ హెల్ప్ డెస్క్ ఉన్నాయని చెప్పి వాటి మీద అవేర్నెస్ కలిగించాను. సో ఉమెన్స్ డే భాగంగా వీరందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి I'm feeling very happy and I'm thankful to sir for inviting me to this celebration. Thank you.